టేక్ పాలసీ ఒకటికి రెండు చెల్లిస్తాం, ఒకసారి కోస్తే రెండు సార్లు కోస్తాం. తప్పకుండా ఏదైనా మాట్లాడేవాళ్ళు అదుపులో పెట్టుకొని మాట్లాడదామని మనం చేస్తూ ఉంటాం. మేము చెప్పింది ఏం చెప్పినాం? మీ రాష్ట్ర పాలకులు ఏదైతే చెప్పినారో సంవత్సరం దాటిందమ్మా, రాష్ట్రంలో ఎన్నో ఎన్నో నూట నలభై మూడు వాగ్దానాలు చేశారు. ఏ ఒక్క వాగ్దానం, ఒక పెన్షన్ తప్పితే, ఒక మత్స్యకార భరోసా తప్పితే ఏ ఒక్కటి మీరు వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదు. మా ద్వారా మా రాష్ట్ర ప్రభుత్వంలో మా అధినాయకత్వం, జిల్లా నాయకత్వం, నియోజకవర్గ నాయకత్వం ద్వారా మీకు అందరూ తెలియజేసేది ఏంటంటే, ఏదైతే పేద ప్రజలకు ఆశ చూపించి ఇన్ని వాగ్దానాలు చెప్పి వాగ్దానం ద్వారా మీకు అందరికీ సంక్షేమం పంచుతానని పంపుతానని చెప్పేసి పంచుతామని అధికారం నుంచి ప్రభుత్వం సంవత్సరం గడిచినా కానీ వీళ్ళ గురించి పట్టించుకోలేదనే కార్యక్రమాన్ని శ్రీకారం చుడితే మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడిస్తూ ఉన్నారు. మరి ఈరోజు తల్లికి వందనం ఇప్పుడే స్టార్ట్ అయింది, కొంత కొంత భాగమే మొదలైంది. దీనికి కారణం ఏంటి? తల్లికి వందనం ఈరోజు పడ్డదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తొలి విజయాన్ని మనం చేసుకుంటా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ధర్నాలు జరిపినా, ప్రెస్ మీట్లు జరిపినా, నిరసనలు తెలిపినా కానీ ఏదైతే పేద ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఫుల్ఫిల్ చేయలేని ఉద్దేశంతో కానీ ప్రసన్న కుమార్ రెడ్డికో, చలపతికో, రాధాకృష్ణారెడ్డికో, మాకో, మా ఇంట్లో వాళ్ళకో మీ యొక్క పథకాలు కావాలని కాదు, ఒకసారి ఆలోచించాలి. మేము ప్రతిపక్షంలో ఉండి పాలకపక్షాన్ని ఏమన్నా అడిగినా కానీ మీరు చేసినటువంటి మీరు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు అందిస్తా ఉన్న దాని మీద మేము నిలబడి ప్రజల పక్షాన ప్రజాస్వామ్యంలో పోరాటం చేసి మాట్లాడే హక్కు ప్రతి పౌరుకు ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాలో అయితేనే, రాష్ట్రంలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ముందుండి పేదలకు రావాల్సిన సంక్షేమాన్ని పంచండి అని చెప్పేసి ముందుండి మాట్లాడుతూ ఉన్నాం. మరి గడిచిన సంవత్సరాలలో మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. జిల్లా వేదికగా తీసుకుంటే ఇసుక గురించి అయితేనేమి, రైతుల గురించి, విద్యార్థులకు కావాల్సినటువంటి ఫీజు రింబర్స్మెంట్ జరిగితే, నియోజకవర్గం స్థాయిలో వచ్చేసి మరి విద్యుత్ ఛార్జీలపై ఫస్ట్ టైం బుచ్చిరెడ్డిపాలెంలో పెట్టాం. బుచ్చిరెడ్డిపాలెంలో ఇది ప్రజలు గమనించాలి, ఈ యొక్క నియోజకవర్గ పాలకులు కూడా గమనించాలి. బుచ్చిరెడ్డిపాలెం ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగడం వల్ల, జిల్లాలో ఎక్కడ జరగడం వల్ల మీరు కూడా మీ సంబంధిత పెద్దలతో ఒకసారి చర్చించుకోండి, మనం ఏం చేస్తున్నాం. ప్రతిపక్షం వచ్చేసి విద్యుత్ ఛార్జీలు పెంచాలని ఒక ర్యాలీ పెడితే మేము ఇంకా రిప్రజెంటేషన్ ఇవ్వక ముందే ప్రెస్ మీట్ పెడతారు. ఇది ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ జరగదా? ఇది కొత్త వారు కాబట్టి అర్థం కాక చేసే పనులు. రెండో కార్యక్రమంలో కొడవలూరు మండలంలో పెట్టి మరి సర్పంచులు చెక్ పవర్ రద్దు చేస్తాం, మీరు పచ్చ కండువాలు కప్పుకుంటారా కప్పుకోరా, లేకపోతే వెను వెంటనే సర్పంచులకి చెక్ పవర్ రద్దు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆనాడు మీటింగ్ పెడితే మరి తక్షణమే అక్కడ మళ్ళా ఫ్లెక్స్లు నాటించి, కనీసం మరి ఇంగిత జ్ఞానం లేకుండా ఫ్లెక్స్లు నాటించి మరి అక్కడే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు. ప్రతిపక్షం అనేది పాలక పాలక పక్షాన్ని ప్రశ్నించేదానికి ప్రతిపక్షం కంపల్సరీ చేసిన తప్పుని ఎత్తి చూపుతూ ఉంటుంది. అంత మాత్రాన ఎదురుగాగా రైతులకు మద్దతు ధర ఇవ్వడానికి ముందుగానే ప్రకటించి విడవలూరు మండలంలో ప్రోగ్రాం జరిగితే మళ్ళీ రైతులను ఎదురుపెట్టి, ఆ పార్టీ వాళ్ళని ఎదురుపెట్టి కొట్టుకోమని ఎదురు ఎదురు పెట్టినటువంటి పరిస్థితి. నేను చూస్తే వెన్నుపోటు దినంకాయ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమం ఏ ఒక్క కోవూరు నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం అంటే మీరు ప్రజలకి ఎన్నో కార్యక్రమాలు చేస్తానని చెప్పి ఏ ఒక్కటి ప్రజలకి ఇవ్వకుండా ప్రజలకి మరి ఇచ్చినటువంటి సంక్షేమం దూరం చేశారు. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏ ఒక్కటి ఇవ్వకుండా సంవత్సరం రోజులు పూర్తయినా తీసుకున్నటువంటి లక్ష నలభై ఏడు వేల కోట్లు అప్పు తీసుకున్నా మరి ఏ ఒక్కటి కూడా ప్రజల చెంతకు చేరలా. మరి అడిగితే తప్ప నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. ఒకసారి ఆలోచించండి. మరి మీరే చెప్పినారు అద్భుతమైన పరిపాలన చేస్తాం, మీకు మంచి సంక్షేమాలు అందిస్తాం, మీ మా యొక్క కూటమిని ఆదరించండి, తద్వారా మీకు మంచి ఫలితాలు ఇస్తామని చెప్పినారు. ఒక్క సంవత్సరం రోజులు ఏ ఒక్క సంక్షేమం ఇచ్చారా? చెప్పింది మీరే కదా. ఈ యొక్క రాష్ట్రం పద్నాలుగు లక్షల యాభై కోట్ల అప్పులో ఉంది, కనుమరుగైపోతుంది, చీకటైపోతుంది, పప్పు బెల్లాలాగా శ్రీలంకలాగా మారిపోతుంది, మమ్మల్ని గెలిపించమని చెప్పింది మీరే కదా. మరి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ఉన్నటువంటి మీకు ఇంత అప్పున్నప్పుడు ఈ సంక్షేమాలు ఇవ్వగలమా అని మీకు తెలియదా? మరి పేదల్ని అబద్ధపు ప్రచారాలు చేసి మరి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని మరి వాళ్ళ నడి రోడ్లో వదిలేద్దాం అనుకుని మీ సభ మీరు చెప్పినట్టు దానికి మేము అడిగితే కోపాలు, తోక కత్తిరిస్తా, నాలుగు కట్ చేస్తా, కేసులు పెడతాం. అది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈ యొక్క సంక్షేమాలు మా కోసం కాదు, మీరు ప్రజల కోసం చెప్పిన సంక్షేమాలని మీరు ఫుల్ఫిల్ చేయండి, ఈ సంక్షేమం ప్రజలకు ఇవ్వండి. తెచ్చినటువంటి అప్పుని పక్కదారి పోతా ఉంది, సంక్షేమం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. తల్లికి వందనం అన్నారు, ఉచిత బస్సు అన్నారు, మరి ఉచిత సిలిండర్లు అన్నారు, మూడు సిలిండర్లు అన్నారు, మరి పద్దెనిమిది వయసు నిండిన పిల్లలు ప్రతి ఒక్కరు కూడా పదిహేను వందలు అన్నారు, నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు, వ్యవసాయానికి పెట్టుబడి సాయం ఇరవై వేలు అన్నారు. మరి మీరు మీ ఎవరైనా సరే ఉన్నటువంటి వాలంటీర్లు ఉంటే ప్రతి ఒక్కరు కూడా మేము కంటిన్యూ చేస్తాం, వాళ్ళు పదివేలు అన్నారు. మరి ఇంకెన్నో దరిదాపు ఎన్నెన్నో మీరు చెప్పినారు. మరి చెప్పింది ఏదైనా ఉంటే తమ్ముడు నేను సంపద సృష్టిస్తా, సంపద ద్వారా మీకు అందరికీ పంచి పెడతా, విద్య మీ వైద్యాన్ని కూడా రెండు కళ్ళుగా చూస్తా అని చెప్పి చెప్పింది మీరు. ఏం చేస్తున్నారు? ఇప్పుడు వరకు ఏమైనా చేశారా? ఒకసారి ఆలోచించండి. మీరు ఏం చేస్తున్నారు మీరు ఒకసారి ఆలోచించండి. కనీసం మనం మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడించారు, ఒక్కరైనా సర్పంచ్గా గెలిచి ఉన్నారా? మీరు పది మంది చేత మాట్లాడించారు. ప్రజాక్షేత్రంలో గెలిచిన వాడు ఒకడైనా ఉన్నాడు మాట్లాడిన వ్యక్తుల్లో? సర్పంచ్గా గెలిచిన వాడు ఒకరైనా ఉన్నారు మీరు మాట్లాడిన వ్యక్తుల్లో? కానీ మీరు మాట్లాడించింది ఎవరి ఎవరి కోసం మాట్లాడతారు? నలభై రెండు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో కాపాడుకొని నియోజకవర్గంలో ఉన్నటువంటి నన్నపరెడ్డి కుటుంబం తొమ్మిది సార్లు ఇక్కడ గెలిచారు. వాళ్ళ తండ్రి గారు మూడు సార్లు గెలిచారు, మంత్రిగా పనిచేశారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు గెలిచారు, మంత్రిగా పనిచేశారు. మీరు మాట్లాడినటువంటి మాటలు ఆ నలభై సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబ సభ్యులైతేనేమి, వాళ్ళకి సంబంధించిన స్నేహితులు అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఎంత బాధపడ్డారో ఒకసారి అడిగా ఆలోచించండి. రేపు ఇది మీకు జరగదు అనుకుంటున్నారా? ఈ చెట్టు మీద ఉండే పక్షులే కదా పక్కుండేది, రేపు ఆ పక్షులు చెట్టు మీద రాదని ఆలోచిస్తున్నారా? ఒకసారి ఆలోచించుకోండి. మీరు చేసేటువంటి ఎక్కడో ఒక ఆయన చెప్తున్నాడు, కోవూరు నుంచి ఒక ఆయన చూడు, ఆయన ఇంత రెడ్డి అండి, ఇంత రెడ్డి అంటే ఆయన పేరు, ఆయన నాలుకలు కోసేస్తాడంట. అంటే ఈయన కోసిన నాలుకలు పెద్ద బజార్లో మార్కెట్లో అమ్ముతా ఉంటారు. ఇంకో ఆయన మా మా మండలం నుంచి ఇంత రెడ్డి అండి ఆయన, ప్రసన్న చూస్తా అంటా అంట, ఇంకేం కనపడుతుందా ఇంకా, ఈ నీ సైజ్ అయిపోయా. మూడు ఆయన ఇంకో ఆయన చూడు, మళ్ళా కొత్తగా తాళాలు పట్టించారు కొడవలూరులో. ఆయనే ప్రసన్న కుమార్ ఇంటికి అంతకుముందు ఆ యొక్క కుటుంబంలో ఉండేసి కథా స్క్రీన్ పై దర్శకత్వం మాటల పాటలు ఆయన ఆయనే ద్వారపాలు కూడా ఇంటికి ఉదయాన్నే ఆరు గంటల తలుపు ఆయన తీసేవాడు, రాత్రి తొమ్మిది గంటలు కూడా తాళం ఆయన వేసుకొచ్చేవాడు. ఆయన ఇప్పుడు ఈ మండల కన్వీనర్, ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎలక్షన్ టైంలో కూడా తీసుకొచ్చుకుంటాం. ఎలక్షన్ టైంలో జూన్ నుంచి కూడా కొన్ని మనకు ఏదైనా గుర్తు ఏనుగు వస్తే ఏనుగు తిప్పుకుంటాం, ఒంటుంటే ఒంటిని తిప్పుకుంటాం, ప్రచార నిమిత్తం ఏం చేసుకుంటూ ఉంటాం. అటువంటి ఒక జోకర్ గాడిన వాడిని హైదరాబాద్ తీసుకొచ్చేసి వాడి చేత కూడా మాట్లాడిస్తున్నారు, పేమెంట్ ఇచ్చేసి పెయిడ్ ఆర్టిస్ట్ చేత. అవసరమా ఇదంతా? మేము అడిగింది ఏంటి? సంక్షేమం పంచండి, సంవత్సరం అయింది, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్పినారు. మా ప్రభుత్వం ఉండగా గతంలో మీ యొక్క సంవత్సర కాలంలో మేము ఏ ఒక్క వాగ్దానం ఏది చెప్పినామో మేము చెప్పింది నవరత్నాలను తొమ్మిది చెప్పి ముప్పై ఆరు సంక్షేమ పథకాలు ప్రజలకు అందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ రోజు మీరు చెప్పిన ఏ సంక్షేమం కూడా పంచకుండా మరి బెదిరింపు చేస్తూ కేసులు పెడతాం, నాలుకలు కోస్తాం అని బెదిరిస్తా ఉన్నారు. ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేసేది మా కోసం కాదు, దయచేసి ఆలోచించండి. పాలకులు ఆలోచించాలి. ఇవన్నీ ఇవన్నీ ప్రజల కోసమే. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని రాస్తారోకోలు చేసినా కానీ ప్రజల కోసమే, ప్రజల అభివృద్ధి ఈ యొక్క మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి. ప్రజలకు మీరు చెప్పినట్టు సంక్షేమం పంచమని అడుగుతున్నాం కానీ మీరు చెప్పండి మేమేం అడగడం లేదు. మీరు చెప్పిందన్నా ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం కానీ ఇంకా మిమ్మల్ని కానీ ఏదే ఉద్దేశంతో మేము మాట్లాడుతున్నాం. మీరు ఒకసారి మళ్ళా ఒకసారి పునర్పరిశీలించుకోవాలి. గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా పార్టీలో రాకముందు కూడా ఆయన ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అక్కడక్కడ వాటర్ ట్యాంకులు ఇస్తూ ఉన్నారు. మరి మా పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మేమేం తప్పట్టం లేదు. మరి ఇప్పుడు చేస్తా ఉన్నారు, దాన్ని మేము తప్పట్టం. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇటీవల కాలంలో కూడా క్యాన్సర్కి సంబంధించిన బస్సు ఏదో చేశారు. రేపేదో మళ్ళా నేత్రం నేత్రానికి సంబంధించి చేస్తాం. దాన్ని ప్రజలు ఆశిస్తారు, ఎవరేం కాదనరు. మీరు చేసిన మంచి ఉంటే ప్రజలు తప్పకుండా మీకు మీ కుటుంబానికి ఆదరణ ఉంటుంది. అంతేగాని ఈ యొక్క రాష్ట్రం చేసినటువంటి అప్పులు అప్పులు ఊపి అంటారు. మరి మీరు చేసిన అప్పు ఏంటి? మీరు చేసిన అప్పు ఏంటి అంటున్నా. మీరు లక్ష నలభై ఏడు వేల కోట్లు అప్పు చేసి ఎవరికి పంచినట్టు? మీరు సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ సంవత్సరం రోజులు ఈ యొక్క ఆశ పెట్టుకున్నటువంటి ఈ ప్రజానీకం అంతా కూడా మీరు అబద్ధాలు చెప్పినట్టు కదా. వాళ్ళకి అన్నిటికీ మోసపూరితం చేసి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని నమ్మించి మోసగించి వెన్నుపోటు పొడిచింది కదా అని మనం చేస్తా ఉన్నారు. ఒకసారి ఆలోచన ఏదేమైనా సరే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకి, నియోజకవర్గంలో ఉన్నటువంటి పాలకులు కూడా మనం చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ఏం సబ్జెక్ట్ వాళ్ళు మాట్లాడారా? మేము మాట్లాడితే ఒకటే ఒకటి, ఈ విధమైనటువంటి మీకు అసభ్యాన్ని కల్పిస్తుంటే ఈ రాష్ట్రంలో లక్ష నలభై వేల కోట్ల యొక్క సంక్షేమం అవుతా ఉన్నాయి. కోవూరు నియోజకవర్గాన్ని one one seventy five into eight eight hundred వేసుకుంటే లక్ష నలభై వేల కోట్లమ్మా. ఎనిమిది వందల కోట్లతో మీరేమన్నా ఈ కోవూరు నియోజకవర్గం సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేయగలిగితే మన్నించి మా ప్రభు అని మేము చెప్పలేసుకొని నిన్న జరిగిన దాన్ని కూడా అంత డబలంతగా జనాలు పిలిచి ర్యాలీ చేస్తామమ్మా. మీరు కానీ ఆ దానికి శ్రీకారం చుడితే ఈ యొక్క రాష్ట్రంలో రోల్ మోడల్గా కోవూరు నియోజకవర్గం అవుతామని కూడా చెప్పాం. దీని గురించి ఏం మాట్లాడరు, మీరు ఇచ్చిన సంక్షేమం గురించి ఏం మాట్లాడరు. ఒక ఆయన ఏమో నాలుగు వస్తా అంటాడు, నీ అంతు చూస్తానంటాడు. ఒక ఆయన ఏమో కాణిపాకం రమ్మంటాడు. కాణిపాకం రమ్మని ఆయన సంగతి చెప్తా ఉన్నా. ఆయన కాణిపాకం రమ్మన్నాడు, కాణిపాకం బాపడలేదు నాయన. వినాయక స్వామి కాణిపాకం వినాయక స్వామి బొమ్మ పంపిస్తా, నువ్వు ఎట్ట ఏ రోజు కూడా వార్డు మెంబర్ కూడా గెలవాలా? మా దగ్గర మూడు మూడు సార్లు వార్డు మెంబర్ గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇటు పక్క మోహన్ రావు అవుతారు, అటు పక్క పదులు ఉంటారు. మా దగ్గర కంటిన్యూ కలిసి మోహన్ పంపిస్తాను ఆయన, నీకు వాడే ఎక్కువ. నువ్వు వీపీఆర్ ఇంటికాడ నుంచి ఒక్క రూపాయి డబ్బు కూడా కొడవలూరు మండలానికి తీసుకోరాలేదు అని నువ్వు ప్రమాణం చేయగలవా? రెండోది, తెచ్చిన డబ్బులన్నీ వాడికే పంచాను, నా డబ్బు నా జోబులో ఏం వేసుకోలేదని కూడా ప్రమాణం చేయగలరు. ఈ రెండే వీపీఆర్ ఇంటికాడ నుంచి డబ్బులు తీసుకొచ్చి కొడవలూరు మండలంలో ఏ ప్రజాప్రతినిధి పంచలేదా ప్రమాణం సిద్ధమా? రెండోది వచ్చేసి నువ్వు తెచ్చిన డబ్బులన్నీ నీ జోబులో పోకుండా పూర్తిగా వాళ్ళకి పంచడం ప్రమాణం సిద్ధమా? ఎవరైతే కాణిపాకం రమ్మన్నావే, నీ కాణిపాకం రావడానికి ప్రసన్న కుమారుడి చలపతిరావు అక్కర్లా, మా రాజుభవన్ వార్డు మెంబర్ పంపిస్తా, మూడు సార్లు హ్యాట్రిక్గా గెలిచిన వార్డు మెంబర్ను పంపిస్తా. నువ్వు ఒక్కసారి కూడా వార్డు మెంబర్ కావాలా? నువ్వు ప్రసన్న కుమారుడిని పిలుస్తావా? నీ స్టేజ్ ఏంది? నువ్వు ఏ రోజైతే ఎలక్షన్ వస్తుందో ఆ రోజు పోయి డబ్బులు తీసుకుపోయి ఒక మీడియేషన్ చేసేటువంటి వ్యవహారం కలిగిన వ్యక్తి నువ్వు. నువ్వు ప్రసన్న కుమారుడు రా పోదాం కాణిపాకం నీకు చూపిస్తా. ఏం నీకు చూపించేది? ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ఇక పాలి పాలిస్తున్న పాలకులు కూడా చెప్పేది అంటే మిమ్మల్ని మీరు దిగదార్చుకుంటున్నారు. రేపు ఈ రోజు ఏం జరుగుతుందో రేపు జరిగేది కూడా అదే జరుగుతుంది. ఒకసారి ఆలోచించండి. చిల్లరి వాళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టించి, పనికి మాలిన ప్రెస్ మీట్లు పెట్టించి, స్థాయికి తగ్గ వాళ్ళు కాకుండా స్థాయిని మించి మాట్లాడుతూ మిమ్మల్ని మీరు కించపరుచుకున్నటువంటి ఉద్దేశంతో ఉన్నారు. అది పద్ధతి కాదు. రాబో రోజుల్లో కూడా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. మా పోరాటం పోరాటంగా ఉంటుంది. ఎవరినైనా సరే మేము ఎదిరించి ఏదైతే ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని తప్పకుండా మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించి ప్రతి ఒక్కరిని కూడా మెడలు వంచి ప్రజలకి ఇచ్చిన ఇవ్వాల్సినటువంటి మాట ప్రకారం సంక్షేమాన్ని పంచే దాంట్లో భాగస్వాములు అవుతాం. ఈ యొక్క బెదిరింపులకి భయపడం. మీరు పెట్టే ప్రెస్ మీట్లు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్థాయి గల్లా కూడా ఒకసారి సర్పంచ్ కన్నా గెలుచుంటే ప్రజల సంక్షేమం ప్రజల ద్వారా ఎన్నికై ఉంటే కనీసం ప్రజలకు ఉన్న మనోభావాలు ప్రజలకి మరి మనం చెప్పిన పని చేయాలనేటువంటి ఒక గుర్తింపు అన్న ఉంటుంది. అటువంటి లేని వాళ్ళ చేత కూడా మీరు మాట్లాడిస్తూ ఉన్నారు. ఆలోచించుకోవాలి ఒకసారి, ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టారా? ప్రెస్ మీట్ ద్వారా వెంటనే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టమని ఒక లక్ష రూపాయలు ఇచ్చి పంపించేది కాదు. ఈ ప్రెస్ మీట్ ద్వారా కనువిప్పు కలగద్దని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఒక ప్రెస్ మీట్కి ఒక హుందాతనంగా ఏ సబ్జెక్ట్ మీద వాడు మాట్లాడో దానికి జవాబు ఇచ్చే విధంగా, మరి ఎందుకైతే మాట్లాడుతున్నారో మన రాష్ట్ర అధినాయకత్వం చెప్పింది వాస్తవం కాదా ఒకసారి బేరీజ్ చేసుకోండి. మరి తీసుకురండి, మీ మేనిఫెస్టో తీసుకురండి, మా మేనిఫెస్టో తీసుకొస్తాం. గతంలో మేము ఇచ్చిన మేనిఫెస్టోలో తొమ్మిది మేము వస్తే వాగ్దానం చేసి ముప్పై ఆరు పంచినటువంటి ఘనత YS Jaganmohan Reddy గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మరి మీరు చేసిన కార్యక్రమాన్ని మీరే చూసుకోండి. మీ మీ యొక్క మేనిఫెస్టో తెప్పించుకొని ముందు పెట్టుకోండి. అరే మనం ఏమి ఇచ్చాం, లక్ష నలభై ఆరు వేల ఏడు వందల కోట్లు తెచ్చాం, రెండు వందల నలభై కోట్లే కదా మత్స్యకార భరోసా చేసాం, మరి పెన్షనే కదా వెయ్యి రూపాయలు పెంచాం, మరి కొరమని ఎటు పోయినారంటే మీరు ఆలోచించుకోండి. మీరు ఒక రివ్యూ పెట్టుకోండి, మీ ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి. అంతేగాని చేత చేతకాని చేత మైకులు ఇచ్చేసి కుటుంబాన్ని కూడా చూడకుండా ఎవరేందో చూడకుండా ఏదో మాట్లాడేస్తా ఉంటే అది మీ యొక్క ఆనందానికి పనికి వస్తుంది, కానీ ప్రజలైతే ఎవరు మెచ్చరు. మరి ఇంకొకసారి గౌరవ శాసనసభ్యులు గారికి మనవి చేసుకుంటూ మరొకసారి మేము ముందుకు వస్తాం. మీరు చెప్పిన మీ మాట పెడిచోని పెడుతూ ఈ యొక్క నియోజకవర్గంలో ఎన్నో మాఫియాల తరఫున ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు చెప్తానే ఉన్నారు చికెన్ వేసి తోలతని, తోలుతానే ఉన్నారు. మీరు చెప్తానే ఉన్నారు ఎర్రబడి తోలుతని, తోలుతానే ఉన్నారు. మీరు చెప్తానే ఉన్నాను ఎవరైనా సరే twenty four into seven belt షాపులు పెట్టొద్దని వాళ్ళు పెడుతూనే ఉన్నారు, బంగ్యాకి అమ్ముతూనే ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ మరి ఈ యొక్క ఫేస్ ఫేస్ షాపుల దగ్గర కూడా మరి నెలమాములు దంతా ఉన్నారు. వీటిలన్నిటికీ విత్ ఎవిడెన్స్తో కూడా మరి మూడు రోజులు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం మనం చేసుకుంటూ, మరి మేము ఏం మాట్లాడినా ఏం చేసినా ప్రజల కోసమే, మీరు చేసిన వాగ్దానాలు ప్రజలకు ఇవ్వండి అని చెప్పడం కోసమే. మీరు ఏదైనా చెప్పే మీరు ఏదైనా చేస్తే బంగారంగా చెప్పుకోండి, మీ అభివృద్ధి చెప్పుకోండి, మీ సంక్షేమం చెప్పుకోండి. ఇది మేము మాట్లాడేది కాదు, ప్రజల కోసం మేము మాట్లాడేటువంటి కార్యక్రమం. పాత్రికేయుల ద్వారా ఇదంతా కూడా ప్రజల ముందుకి మీ ముందుకి అందరి కూడా వస్తుందని, మరి ఇకనైనా సరే మీరు రావాల్సినటువంటి ప్రజలకి రావాల్సిన సంక్షేమం పంచే కార్యక్రమంలో మీరు ముందుండి మీరు ఈ యొక్క నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారితో అయితేనేమి ఉప ముఖ్యమంత్రి గారితో చెప్పి ఈ విధంగా ప్రజలు మమ్మల్ని అక్కడ ప్రెస్ మీట్ల ద్వారా మాకు ప్రకటనల ద్వారా తెలియజేస్తా ఉన్నారు. మరి మనం ఇచ్చినటువంటి వాగ్దానాలని, మనం చేసిన వాగ్దానం ఒకసారి తెలుసుకోండి. మరి అదే కాదు, మరి యొక్క రాష్ట్రానికి రావాల్సినటువంటి పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు ఆరు నెలల క్రితమే పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి జమ అయింది. మరి ప్రెసిడెంట్లకి సమయం దగ్గర అవుతా ఉంది, మరి పారిశుద్ధ్యం లోపిస్తుంది, మరి లైట్లు వేసే పరిస్థితి లేకుండా ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి ఇచ్చేటువంటి గ్రీన్ అంబాసిడర్లకి అయితేనేమి శాలరీస్ ఇచ్చే పరిస్థితులు కూడా ఈరోజు లేదు. దయచేసి గౌరవ శాసనసభ్యుల ద్వారా ఉన్నటువంటి మరి ఉప ముఖ్యమంత్రి గారికి ఆయనే పంచాయతీరాజ్ శాఖ చూస్తున్నారు కాబట్టి మీ ద్వారా ఆయన తెలియజేస్తుంది అంటే త్వరితగతిన ఆ యొక్క నిధులు కానీ పంచాయతీలకు కానీ అడ్జస్ట్ చేస్తే ఈ రాబో రోజులన్న పారిశుద్ధ్యం, లైట్లు, ఈ యొక్క డ్రైన్స్ క్లీనింగ్ చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి వేతనాలు ఇచ్చేదానికి కూడా మంచి కార్యక్రమంగా ఉంటుంది. కాబట్టి మీ ద్వారా పాత్రికేయుల ద్వారా కూడా తమకి అన్ని మనం చేసుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టొచ్చు, కానీ ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు కనీసం అర్హత ఉన్న వాళ్ళ చేత మాట్లాడించి ఒక సభ్య సమాజం తలదించుకునే విధంగా కాకుండా ఒకసారి కూడా ప్రజలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం పట్ల మీరు మనం తిట్టుకుంటే ఈ యొక్క రాజకీయంలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. మళ్ళీ ఎక్కడ కలిసినప్పుడు ఏం కూడా బాగున్నా అంటే బాగున్నా అంటారు. కానీ రాజకీయంగా మాట్లాడేటప్పుడు నా యొక్క పార్టీ గురించి నేను మాట్లాడుతున్నాను, మీ యొక్క పార్టీ గురించి మీరు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు కూడా మన పార్టీ ఏం వాగ్దానాలు చేసి చేయకుండా పోయిందో ఒకసారి ఆలోచించుకోవాలి. మేమేదో ఉన్నాం, అధికారంలో ఉన్నాం, మీరు అధికారంలో ఉంటే మేము ఏమైనా చేయగలం. మరి అధికారం పోతే మళ్ళీ ఆ పక్క ఏ పక్క అధికారంలో ఉంటే ఆ పక్క పోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. అటువంటి వాళ్ళు ఈరోజు ముందు ముందు మైకెత్తుకొని పరిపిస్తూ ఉంటారు. ఎందుకంటే నేనైతే భలే మాట్లాడుతున్నామ్మా, నాకు తాళాలు ఇచ్చినావు కాబట్టి ఇక మళ్ళీ మేము ఒక రాజుపాలెం గురించి ఈ మధ్య లెక్క రాయాల్సి వస్తుందమ్మా, ఇక మండలం మొత్తం కూడా లెక్క రాయాల్సి వస్తుంది. ఎందుకంటే మంచి ఆయన తాళాలు ఇచ్చావు మండలము, మంచి ఆయన పెత్తనం ఇచ్చావు కాబట్టి కొడ కొడవలూరు మండలం కూడా ఇక ఆయన గురించి కూడా లెక్క రాయాల్సి వస్తుంది. ఏమైనా సంతోషం. ఈ యొక్క పాత్రికేయ సమావేశ సమావేశానికి వేదిక పైన వచ్చేసిన వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా స్థానిక సంస్థల ప్రజా ప్రజాప్రతినిధులకు మరియు సీనియర్ పార్టీ నాయకులకు, మరి సర్పంచులకు, ఎంపీటీసీలకు, మాజీ ఎంపీటీసీలకు, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.